Telangana State Film Chamber of Commerce ఇవాళ ఎలక్షన్స్ జరిగినాయి. Means almost four post unanimous అయినాయి. ఒక పోస్ట్ ఎలక్షన్ జరిగింది. ఆ ఒక పోస్ట్ ఎలక్షన్కి సత్యనారాయణ గౌడ్ గారు ట్రెజరర్గా గెలిచారు. సో it's really Sunil Narang గారి, Suresh, come no, they want you here, come no, come here, come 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 come.
Suresh Babu గారిని వేదికపై రమ్మని కోరుతున్నాను.
Sunil Narang garu and as I already announce చేసిన vice president Ravindra Gopal, Uday Kumar, Sridhar, Chandrasekhar Rao, Satyanarayana Goud and executive committee of fourteen members. Wish them all the very best for the coming two years. Thanks. And మన Telugu Film Chamber of Commerce president గారి తరపున అండ్ ఆల్ the members తరపున కూడా wish them the best. Thanks.
Office bearers of Telangana Film Chamber of Commerce, Telangana State Film Chamber of Commerce, uh, one of the oldest bodies. Uh, you wish whatever the industry needs is done by this body. All the best, Sunil and team.
This is eightieth general body meeting, the oldest chamber it is. Eightieth అంటే మీరు సమజ్ చేసుకోవచ్చు. ఎయిటీయత్ అంటే ఎయిటీ ఇయర్స్ కింద ఈ బాడీ పెట్టారు. Eighty years, nineteen forty one nineteen forty వన్లో ఈ బాడీ పెట్టారు. ఆ బాడీ ఎప్పటి ఇప్పట్లోనే అట్లా ఫస్ట్ ఇంతకుముందు Hyderabad State Film Chamber of Commerce ఉండే. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విడిపోయిందో దాన్ని మేము ఏం చేసినామంటే హైదరాబాద్ స్టేట్ ఫిలిం ఛాంబర్ నుంచి Telangana State Film Chamber of Commerce అని తీసుకొచ్చినాం. అదే బాడీ రన్నింగ్ ఇప్పటి మటుకు అవుతున్నది. Thanks for electing me as a general secretary for Telangana State Film Chamber of Commerce. I will do the best to the body and thanks for electing. And ఇదంతా అయిపోయినాక నేను ఒక టూ మినిట్స్ ఇంతకుముందు ప్రెస్ మీట్ పెడతాము చేస్తాము అది ఏమేమో అన్నాము, అది నేను ఒక్క టూ మినిట్స్ ఒక దాని దిక్కే మాట్లాడవలసి వస్తుంది. Okay, thank you.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ చేంబర్కి వస్తున్నాం ఎలక్షన్స్కి. ఇంత అడగూడ ఎప్పుడు చూడలేదు. ఈ మొత్తం శ్రీధర్ అన్న కోసమే ఇది, ఇవన్నీ మా కోసం లేదు. మళ్ళీ తర్వాత ఏదో రాస్తారు, ఇంత అడాగుడి చేశారు, సునీలే చేపించాడని. ప్రెస్ వాళ్ళకి ఛాన్స్ దొరకాలి కదా. ఇది మొత్తం మా తమ్ముడు శ్రీధర్ గురించే, ఇది మా గురించి లేదు. ఇది మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తే సింపుల్గా జనరల్ బాడీ చేసి సింపుల్గా వెళ్ళిపోతాం. ఇంత అడాగుడి ఆయన కోసమే, మా కోసం కాదు. I thank everybody for electing me. I will do my best. Thank you.
Hello, first thing అండి, ఇది లాస్ట్ టైం మేము లా మార్చ్ అంటే లాస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి ఫిఫ్టీన్ నుంచి చాలా మీటింగ్స్ అయినాయి regarding percentage system in our single screens. ఎందుకంటే సింగిల్ స్క్రీన్స్ అనేటివి బంద్ అయిపోతున్నాయి. ఎగ్జాంపుల్ సికింద్రాబాద్ మంజు థియేటర్ బంద్ అయిపోయింది. ఆ, మన ఏంటంటే అంబా బంద్ అయిపోయింది, మన గ్యాలాక్సీ బంద్ అయింది, ప్లస్ మన ఈయన మనోహర్ గాంధీ ఏంది మన సిక్స్ థియేటర్స్ సుదర్శన్ స- స- సురేష్ సీతాఫల్ మండి బంద్ అయిపోయింది. సో ఆ బాధ దిక్కెళ్ళి టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి మేము కొట్లాడుతున్నాం, we want percentage ఒకటి. ఇంకోటి ఏమైంది, మేము మొన్న తెలుగు ఫిలిం ఛాంబర్కి మేము సబ్జెక్ట్ ఇచ్చినాం, ఏమని, మాకు పర్సంటేజ్ చెయ్యండి, బంద్ అనేది మేము ఎప్పుడు అనలేదు, అది ఈస్ట్ గోదావరికి వెళ్ళి మాకు వచ్చింది, ఈస్ట్ గోదావరిలో మాకు కూడా మీకు సపోర్ట్ చేయండి అది అంటే సరే అని కూర్చొని తెలుగు ఫిలిం ఛాంబర్లో మేము అందరం కలిసి మాట్లాడినాం. ఎక్స్వైజెడ్ అది మేము తెలుగు ఫిలిం ఛాంబర్ కేలి కానీ, తెలంగాణ ఫిలిం ఛాంబర్కి వెళ్ళి కానీ, తెలంగాణ ఎగ్జిబిటర్స్ కానీ కాడికి వెళ్ళి we did not give any letter to any one that we are closing the theatres అని. Unnecessary some two producers and two directors made this issue. అది అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఈ పే- పవన్ కళ్యాణ్ సినిమా వస్తున్నది అని చెప్పి మేము థియేటర్స్ అన్నీ ఖాళీ పెట్టుకున్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ మంత్ మొత్తం పోయింది. ఫ్రమ్ జనవరి నుంచి ఇప్పటి మటుకు only three pictures have been hit. ఒకటి సంక్రాంతికి వస్తున్నా, ఒకటి మ్యాడ్, ఒకటి కోర్ట్. అంటే మేము ఎట్లా ఉండాలి? అన్నెసరీ సింగిల్ స్క్రీన్ని బ్లేమ్ చేస్తున్నారు. స్టార్డమ్ ఏడికేలు వచ్చిందండి హీరోలకు, స్టార్డమ్ ఏడికేలు వచ్చింది హీరోలకు. ఆ, ఒక్కొక్క హీరో ఫస్ట్ రెండు రెండు మూడు మూడు సినిమాలు చేస్తుండే, ఇవాళ ఏం చేస్తున్నాడు హీరో? రెండేళ్ళకు ఒక్క సినిమా తీస్తున్నాడు. ఎందుకు? రెమ్యునరేషన్ పది లక్షలు ఒక రెమ్యునరేషన్ చేయగానే వానికి డైరెక్ట్ ముప్పై లక్షలు. మొన్న disaster cinema total world wide world world wide రెండు కోట్లు కూడా వరల్డ్ వైడ్ షేర్ రాలేదు, వానికి పిలిచి పదమూడు కోట్ల రెమ్యునరేషన్ ఇచ్చారు. ఎక్కడ పోతున్నానండి?
సో అదే చెప్తున్నా, మేము ఎటువంటి ప్రెస్ నోట్ ఇవ్వలేదు, బంద్ అని చెప్పలేదు. టైం వస్తుంది, మేము మా థియేటర్ మాది, మా ప్రాపర్టీ అది, మేము ఏమైనా చేయగలుగుతాం. కానీ బంద్ అనే వర్డ్ ఎప్పుడు యూజ్ చేయలేదు. ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకుముందు ప్రెస్ మీట్ పెడతాము పెడతాము అని చెప్పి అన్నాము, పెట్టలేదని చెప్పి ఇప్పుడు నేను చెప్పాల్సి వస్తుంది, అంతే. Thank you.
Sridhar గారు.
సరే, టైం వచ్చినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను సార్. అది మా తెలంగాణ ఫిలిం ఛాంబర్లో పెట్టుకునే చెప్తాను. ఏం లేదు సార్, ఏం చేయగలుగుతాం, థియేటర్ బంద్ చేసుకోవాలి అంతే. You must close the theatre.
ఆయన చెప్తున్నాడు సినిమా రావాలే, మంచిది, వెరీ గుడ్ అంటున్నాడు. కానీ remunerations, we're nobody to talk. It is their demand and supply. Doing one film or four films, it's hero's prerogative. We can't talk all that.
Sir మీరు
Sunil సు- సునీల్ గారు,
లే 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 దాని బాడీ మాట్లాడుతున్నామండి, అందరం కూర్చొని మాట్లాడి డిసైడ్ చేస్తాం, ప్రేమగా మాట్లాడి will close the issue. Nothing will be, this all one family. మేము ఫైట్ చేసేది కాదు. అదే ఇంతకుముందు చెప్పినా కదా, మేము కూర్చొని మాట్లాడినాము, ఏది ఇష్యూ బంద్ చేస్తామని ఎప్పుడు అనలేదు మేము.
సునీల్
సునీల్ గారు, సునీల్ గారు సార్,
సునీల్ గారు సునీల్
ఒక నిమిషం అండి. అభిషేక్ అగర్వాల్ని గారిని వేదిక మీద రమ్మని కోరుతున్నాం అండి.
సునీల్ గారు సార్, ఆ, పవన్ కళ్యాణ్ గారి అఫీషియల్ ప్రెస్ నోట్లో ఆ నలుగురు అనే పదం వాడి సినిమాని ఆపుతున్నారు అని చెప్పి డైరెక్ట్గా ఎలిగేషన్ చేశారు. సో దాని గురించి ఏంటి సార్?
తప్పు సార్, ఎవరు ఆపడు సార్. ఆయన సినిమా ఎందుకు ఆపుతారు? ఆయన సినిమా ఆపితే నెక్స్ట్ వీక్ నా సినిమా కూడా ఉంది కదా. అసలు అయింది అయితే ఇంపాసిబుల్ ఎవరైనా ఆపడం. ఆయన తుఫాన్, ఆయన ఆయనకి ఎవరు ఆపుతారు సార్? మోడీ గారే అన్నారు, మేము ఎంత, after all we're nobody sir. అసలు ఆ బంద్ ఇష్యూలో ఆ రోజు మీటింగ్లో నేను లేనే లేను. I was out of station at a temple. I was shocked to listen that why they are talking all that. It's wrong sir.
Sunil గారు హ్యాట్రిక్ కొట్టారు, కంగ్రాచులేషన్స్, మూడోసారి ప్రెసిడెంట్గా. అది ఈ దీని గురించి మెయిన్ ఏంటంటే ఈ సమస్యలు అంతకుముందు కూడా ఇదివరకు కూడా కొన్ని కొన్ని ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. మీరు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఎందుకు సాల్వ్ కాలేదంటే?
ఇప్పుడు అయిపోతుందండి. ఇప్పుడు కమిటీ వేసారు. We should not talk about it. They will deal with it.
Sridhar, మీరు పుట్టక ముందు పుట్టిన సంస్థ ఇది. సో దీంట్లో ఫస్ట్ టైం మీరు సెక్రటరీగా చేయటం ఎలా ఫీల్ అవుతున్నారు?
I was in this body from last twenty five years as a E C member, as a joint secretary, as a vice president. But this time I want to become a general secretary. Everyone said that's mostly welcome అని చెప్పి they gave me the district.
Sunil గారు, అయితే ఆ నలుగురు అనే వర్డ్ బాగా వినే ఉంటారు కదా. అల్లు అరవింద్ గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక క్లారిటీ ఇచ్చారు, దిల్ రాజు గారు ఇచ్చారు, బట్ సురేష్ బాబు గారు, సునీల్ నారంగ్ గారు క్లారిటీ ఇవ్వలేదు. అనవసరం అనుకున్నారా క్లారిటీ ఇవ్వడం?
ఆ నలుగురు మీనింగ్ ఏమిటిది?
థియేటర్స్ బంద్ మీద ఆ నలుగురు ఉన్నారు అని చెప్పి ఒక టాక్ వచ్చింది కదా.
మోనోపలి.
రాంగ్ రాంగ్ అది. ఇవన్నీ ఆ నలుగురు ఆ నలుగురు ఏమిటిది? ఆ theatre list first of all మీరు అందరు స్టడీ చేయాలి. I have how many theatres totally? Not even five percent or six percent of entire Andhra Pradesh. దానికి ఆ నలుగురు వాళ్ళ అరవింద్ గారి దగ్గర కూడా లేవు, దిల్రాజు గారి దగ్గర కూడా అంత లేవు. ఎవరి దగ్గర ఉన్నాయి? సురేష్ బాబు దగ్గర గారి దగ్గర అక్కడ ఆంధ్రాలో ఉన్నాయి కొన్ని. మా దగ్గర సెవెంటీ థియేటర్స్ ఉంటే ఫార్టీ బుకింగ్ ఉన్నాయి, థర్టీ థియేటర్స్ లీజ్ ఉన్నాయి, అది కూడా గ్రౌండ్ లీజు ప్లస్ మల్టీప్లెక్సెస్ ఉన్నాయి. అది ఎంత percentage after all? Five or six or seven percent. దీని బిఫోర్ ఉంటే టెన్ ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు లేదండి అంత. అది అనవసరంగా ఆ నలుగురు ఆ నలుగురు ఆ టాపిక్ ఎవరో పెట్టారు, ఏదో గడి గడి చెప్తే ఉంటారు. ఆ నలుగురు ఏమిటిది? ఏం లేదు ఇక్కడ. I don't think it's right to talk on four people only. There are so many owners, there are so many lessees, there are so many other people, and we are the last people to hurt anybody or close the industry or hurt anybody's picture. We want the films to release. అందరు ఫిల్మ్స్కి రావాలి, అందరు రిలీజ్ ఎక్కువ అవ్వాలి, ఇంకా యాభై సినిమాలు రావాలని కోరుకుంటాం. బట్ ఆయన చెప్పినాక నేను మాట్లాడుకోలేను. అంటే హీరోలు ఫైవ్ చేయాలంటే అది who are we to talk? See, it's their wish. We can't say you make fifty films or remuneration. Remuneration, who are we to decide? Sir, heroes are like God, sir. In one forty five crore population, there are how many heroes? twenty or thirty heroes in entire India, or maybe forty. They are gods. How can we talk against gods or for gods? I don't know. All these topics should not come, I think. And uh, better we are having a good celebration time that new body has selected. Let us talk about the body and future. ఏం చేయాలి other than any controversial questions. So I request you not to talk anything controversial.
ఫ్యూచర్కి సంబంధించి మీ ప్లాన్స్
Sir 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 నేను ఏం ఏ- నేను ఎందుకు చెప్పినా అంటే సినిమా థియేటర్స్కి సినిమాలు వస్తలేవు, రాకపోతే సింగిల్ స్క్రీన్స్ మేము ఎట్లా నడిపించాలి? So I'm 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 requesting them I'm requesting them to come every year, one one hero two pictures.
అయితే
మేడం ఇంకోటి, I told me ఆ నలుగురు అంటారు కదా madam. See, I'm telling about Asian. ఏషియన్లో ఇప్పుడు నేనున్నా, okay. You nobody don't doesn't know how many theatres I have. I kept in under the one roof. అట్లా ఒక ఐదు ఆరుగురు ఉన్నాం. They have six theatres, somebody have eight theatres, నాకు ఎయిట్ థియేటర్స్ ఉన్నాయి. అట్లా అందరు కలిపి they are only one roof. ఒక వన్ రూఫ్ కింద పెడితే ఒక ప్రొడ్యూసర్ డిస్ట్రిబ్యూటర్ దానికి పోతే అరే ఇంత గ్రూప్ అని ఉంటుంది, ఇంత మనీ ఇస్తే మా మనీ కూడా మాకు ఇది ఉంటుందని under the one under the one roof పెట్టినాం అది. అట్లా అందరు ఏమనుకుంటారు, ఏషియన్లోనే ఉన్నది, ఏషియన్లోనే ఉన్నది, ఏషియన్లో ఉంది అని అనుకుంటారు. అది
సో అయితే ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ అసలు బంద్ అనేది మేము ప్రకటించలేదు అని చెప్తున్నారు. బట్ మీడియాలో వచ్చిన రోజే ఎందుకు ఖండించలేదు?
because in Telugu State Film Chamber, when Telangana State Film Chamber producers మన డిస్ట్రిబ్యూటర్స్ అందరు కూర్చొని need not to say anything to the press, ఎందుకంటే ఒకటి బై ఒకటి అవుతుంది, అందుగురించి అని ప్రెస్కి పోవద్దు, మాట్లాడొద్దు అని అందరు డిసైడ్ చేసిండ్రు.
అది డిసైడ్ చేయటం ఓకే, కానీ చా థియేటర్స్ బంద్ అని అంతా మీడియాలో వస్తున్నప్పుడు అలాంటి ప్రపోజల్ లేదని ఛాంబర్ నుంచి కానీ తెలంగాణ ఫిలిం ఛాంబర్ నుంచి కానీ ఎందుకు మీరు ఇవ్వలేదు?
అంటే మాకు మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చాయి, nobody to go to the press, that's it.
అదే డై డౌన్ అవుతుంది అని అనుకున్నాం అంతే.
శ్రీధర్ గారు, ఇప్పుడు మీరు చెప్పిన, మీరు ఫస్ట్ డే ఇప్పుడే ఎలక్ట్ అయ్యారు, వెంటనే ఒక ఎలిగేషన్ చేశారు, ఇద్దరు ప్రొడ్యూసర్స్ ఇద్దరు డైరెక్టర్స్ అని చెప్పి. ఛాంబర్ తరపున అసలు ఎందుకు నేమ్ చేయట్లేదు, ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
The time will the time will come sir, hundred percent I take out his name and I give the ఏమంటారు the return gift I give. Okay, thank you sir.
కాదు కాదు శ్రీధర్ గారు, ఒక్క విషయము. ఇప్పుడు టికెట్ల రేట్లు పెరగటము, క్యాంటీన్లో వీటన్నిటి రేట్లు పెరగటం వల్లనే సామాన్యులు థియేటర్ రావట్లేదనే ఒక ఇది ఉంది. దాన్ని మీరు అగ్రి చేస్తారా? దాన్ని ఏమన్నా కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారా?
Sir single స్క్రీన్స్లో మీరు ఒక్కసారి పోండి సార్, మీకు తెలుస్తుంది ఎంత ఉన్నదో. Eighty rupees big popcorn box sir. అదే మల్టీప్లెక్స్కి ఎంత డిఫరెన్స్ ఉంటుంది సార్? మాకు సింగిల్ స్క్రీన్స్ ఒక్కసారి పోండి సార్, సింగిల్ స్క్రీన్స్ ఇవాళ ఎంత ఎంత ఖర్చు చేస్తున్నాము. ఒక్క సింగిల్ స్క్రీన్ చెప్పండి ఇది బాగలేదని చెప్పి. మా సీట్స్ చూడండి, అన్ని push back seats single స్క్రీన్స్లో కానీ టాయిలెట్స్ చూడండి, ఏదో ఒక్క థియేటర్ పేరు చెప్పండి సింగిల్ స్క్రీన్ బాగలేదని. అంటే మెయింటెనెన్స్ అంతగానో మెయింటెనెన్స్ ఎట్లా మల్టీప్లెక్స్ మెయింటైన్ చేస్తుందో అట్లా మేము మెయింటైన్ చేస్తున్నాం single screens. One second, Anupam master talk to.
Sridhar గారు
Sir, ఇప్పుడు ఎగ్జిబిటర్ అనేది ఎప్పుడు ఆ, సినిమా టికెట్ రేట్స్ డిసైడ్ చేయడండి. Cinema ticket rate always comes from the producer and distributor. వాళ్ళు చెప్పింది మేము వినాలి అంతే. సో మాకు ఎటువంటి ఇది లేదు, స్వేచ్ఛ లేదు ఈ ఈ సినిమాకి ఈ టికెట్ రేట్ పెట్టుకోవాలని. సో వాళ్ళు చెప్పిన ప్రకారం మేము నడుచుకుంటాం. ఎస్, it is high, మేము తగ్గించాలని మేము కోరుకుంటున్నాం. కానీ మాకు పైనుంచి ఎస్ ఈ రేట్ ఉంటేనే మేము సినిమా ఆడతాం అనేసరికి మేము ఆడాల్సి వస్తుంది అంతే.
శ్రీధర్ గారు అంటే టికెట్ రేట్ల పెంపు అనేది కేవలం ఛాంబర్ ద్వారానే ప్రభుత్వాన్ని సంప్రదించాలనేది పవన్ కళ్యాణ్ గారు ఒక సూచన చేశారు. దాన్ని హరిహర వీరమల్లు విషయంలో ఆ నిర్మాత సంప్రదించడం జరిగింది. తెలంగాణలో రిలీజ్ అయ్యేటువంటి సినిమాలు తెలంగాణ ఫిలిం ఛాంబర్ ద్వారానే టికెట్ రేట్ల పెంపు కోసం మీరు ఏమన్నా ఆ ప్రయత్నాలు ఉంటాయా? అదే విధానాన్ని మీరు పాటిస్తారా?
అట్లా ఏముండదు సార్, ఎట్లా డిస్ట్రిబ్యూటర్ గారు ఎట్లా చెప్తే మేము అట్లా యాక్ట్ చేయవలసి వస్తుంది.
అంటే ఒకే సినిమాకి రెండు, అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సినిమాకి రెండు విధానాలు ఎందుకు?
అది అది మేము మేము చెప్పలేము సార్. అది producer distributor, distributors give the rules and regulations to us, do this do this అంతే.
అంటే మీరు So మీ
We can't talk anything. లేదంటే సీన్ వేసుకోకు అంటాడు.
ఓకే, అంటే మీ తెలుగు Telangana Telangana state film chamber మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి, ఏం చేయబోతుంది? థియేటర్ల పర్సంటేజ్ విధానంలో ఒక కొలికైనా వచ్చే అవకాశం ఉందా?
యా,
మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటో క్లియర్ క్లారిటీగా చెప్పండి.
ఇప్పుడు కొత్త కమిటీ వేసిండ్రు సార్, కొత్త కమిటీ వేశారు. మొన్న వైజాగ్లో మీటింగ్ అయింది కదా, కొత్త కమిటీ వేశారు. Sixty to seventy five days they said they'll sort it out, hundred percent they'll sort it out, they'll give the good justice for us. I have a good justice.
చెప్పినా సార్, ఇంతకుముందు చెప్పినా సార్, జనవరి నుంచి ఇప్పటి మటుకు only three from January to till now మాకు రెంట్ వర్కౌట్ అయ్యింది అంటే ఓన్లీ త్రీ మూవీస్. ఒకటి సంక్రాంతికి వస్తున్న, మ్యాడ్, కోర్ట్, అన్ని డిజాస్టర్స్, అన్ని డిజాస్టర్స్. ఇప్పుడు మొన్న కమల్ హాసన్ సినిమా రిలీజ్ అయింది, ఇలా ఆల్ మార్నింగ్ షోస్ బంద్ ఉన్నాయి ఆల్మోస్ట్, ఈవెన్ మల్టీప్లెక్సెస్ కూడా బ్యాడ్. సింగిల్ స్క్రీన్స్ అయితే చాలా బ్యాడ్ ఉంది సార్ పొజిషన్. అదే గురించి మేము ప్రొడ్యూసర్స్ని బాగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఆదుకోండి అని. లేదంటే మా గోదాములు అయిపోతాయి, మ్యారేజ్ హాల్స్ అయిపోతాయి, లేదా సూపర్ మార్కెట్స్ అయిపోతాయి.
అంటే థియేటర్లో కూడా మనం చూస్తుంటే ప్రేక్షకుడు రావాలంటే ఆ టికెట్ రేటు కంటే కూడా అందులో తినుబండరాలు, స్నాక్స్కి ప్రతిదీ అదే
అది చెప్పిన అది చెప్పిన సార్, అది చెప్పిన కదా సార్. ఇప్పుడు ఒక్క సింగిల్ స్క్రీన్ పేరు చెప్పండి సార్ నాకు ఇంత తీసుకుంటారని. Eighty rupees we are giving big cup of popcorn sir, thirty rupees cool drink sir.
eighty rupees
Eighty rupees big one, big one tub tub I'm giving eighty rupees. ఒక్క సింగిల్ మీరు పోయి చూడండి సార్, చూసి నాకు మళ్ళీ మాకు చెప్పండి మేము వస్తారని.
కరెక్టే సార్. సింగిల్ స్క్రీన్కి వచ్చేది మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు, ఇంకా తక్కువ మా పూర్, అలాంటి వాళ్ళకి ఎయిటీ రూపీస్ అంటే ఎక్కువే కదా సార్. మరి tub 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 అంటే అదే.
Sir tub sir eighty rupees అరే sir please sir, thank you sir, thank sir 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 మరీ అన్యాయంగా మాట్లాడకండి sir, thank you very much sir.
Multi multiplex సంబంధించి ఏమన్నా రేట్లు తగ్గించడానికి ఏమైనా ప్లాన్ చేశారా? మాట్లాడుతున్నా వాళ్ళతోటి. My mic mic పెట్టు. అది మెయిన్ కాదు, మెయిన్ ఆడియన్స్ పాయింట్ ఆఫ్ అదే మెయిన్. చెప్పండి అన్నగారు.
అన్న పిలుస్తున్నాం అన్న, మాట్లాడుతున్నాం. మా మల్టీప్లెక్సెస్ అయితే తక్కువే ఉన్నాయి, మేము ఎక్కువ పెట్టాము. ఆ పీవీఆర్ ఐనాక్స్ వాళ్ళు పెడతారు, వాళ్ళ ఆక్యుపేషన్ పడిపోయింది కదా, వాళ్ళది ఆక్యుపెన్సీ పడిపోయింది. ఎక్కువ పెడితే జనాలు రారు, సీదా మ్యాటరు.
అప్పుడు జనాలు రప్పించడం కోసం మీ కొత్త బాడీ ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోవటం థియేటర్లకు సంబంధించి?
పిలిచి మాట్లాడతాం, ప్రతి సంవత్సరం మాట్లాడతాం, ఇప్పుడు కూడా మాట్లాడతాం అంతే.
సునీల్ గారు,
తర్వాత రీసెంట్గా ఓ కొత్త వరవడి, మీరు, దిల్ రాజు గారు, సురేష్ బాబు అందరూ కలిపి నైజాం ఎస్పెషల్లీ ఒకటై మీరు డిస్ట్రిబ్యూషన్ చేయడం. ఇదివరకు కొంచెం కాం సునీల్ గారు పది రూపాయలు ఎక్కువ ఇస్తే సునీల్ గారు ఇవ్వటం, రాజు గారు పది రూపాయలు ఎక్కువ ఇస్తే రాజు గారికి ఇవ్వటం, సురేష్ బాబు గారు పది రూపాయలు, అలా కాంపిటీషన్ ఉండేది. ఇప్పుడు ఒకటి అయిపోయింది.
సురేష్ బాబు ఎప్పుడు సురేష్ బాబు సురేష్ బాబు గారు ఎప్పుడు సినిమాలు కొనలేదు.
నిర్మాతలు సార్ ఎందుకు డిస్ట్రిబ్యూషన్ ఎందుకు కొనలేదు ఆయన?
సారీ, మీకు ఇన్ఫర్మేషన్ రాంగ్.
బోల్డ్ సినిమాలు చేశారు ఆయన డిస్ట్రిబ్యూషన్.
చేశారు డిస్ట్రిబ్యూషన్, లేదు కొనలేదు, కానీ అడ్వాన్స్ మీద తీసుకున్నారు కానీ కొనలేదు.
అది అది రిలీజ్ చేశారు కదా,
ఎప్పుడు రిలీజ్ చేశారు, అప్పుడు ప్రొడ్యూసర్ రిలీజ్ చేసేవాడు, ఇచ్చేవాడు ఆయనకి.
అది ఇప్పుడు మీరు అందరూ ఒకటి అవటానికి అది దాని ప్రొడ్యూసర్ ఎంతవరకు బెనిఫిట్ అంటారు?
అంటే అంటే మీరందరూ ఒకటే కూర్చున్నారు తప్ప కొట్ అంటే కొట్ కొట్టుకోవాలా మీరు?
అది తప్పులేదు, అవటం బిజినెస్ కదా, బిజినెస్ కదా అంటున్నా నేను అనేది.
మరి ఎవరన్నా కలిసిపోతేనే మంచిది కదా. అది కలిసిపోతే ఎందుకు కలిసిపోయారు, కొట్టుకుంటే ఎందుకు కొట్టుకుంటున్నారు మీరు?
సునీల్ గారు.
బాగుండొచ్చు కదండి, మంచిగా ఉండండి, why are you people fighting అంటారు. కలిసిపోతే ఎందుకు కలిసిపోయారు అంటారు. అంటే ఏం చేయాలి, బయలు దూకాలా పోయి?
కాదు, నేను అనేది నిర్మాతలకు ఎంతవరకు బెనిఫిట్ ఉంటుంది అది అంటున్నా.
ఏంటిది అది?
Sir thank you, thank you అండి, thank you, thank you so much, thank you for coming.
నిర్మాతకి.
Sunil గారు, సునీల్ గారు సార్, లా లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో పైరసీ అనేది చాలా విపరీతంగా ఎక్కువైపోయింది.
ఇప్పుడే ఇంటర్వ్యూ చేసావు కదా సార్. అదే మెయిన్ ఎనిమి, అది ఎనిమి. సెన్సర్షిప్ లేదు యూ ఓటీటీకి, అది ఎనిమి. ట్వంటీ ఎయిట్ డేస్కి ఇస్తున్నాం, అది ఒక one of the part. So there are so many enemies.
అంటే ఇంత టెక్నాలజీ పెరిగింది.
మరి ఎంతసేపు ఆ నలుగురు, ఆ థియేటరు, ఆ థియేటర్ బంద్, ఆ థియేటర్లో ఏముంది? ప్రొడ్యూసర్ బాగాలేడు, ప్రొడ్యూసర్ ఏం బాగున్నాడు అని నేను చెప్తలేను. డిస్ట్రిబ్యూటర్ బాగాలేడు, ఎగ్జిబ్యూటర్ బాగాలేదు. ఎవరు బాగుంది? బిఎంఎస్ బాగుంది, క్యూబ్ వాళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగున్నారు, ఓటీటీ వాళ్ళు బాగున్నారు. అది ఆలోచించండి.
మీరు ప్రొడ్యూసర్
ఇవన్నీ చూడు ఆ శ్రీధర్, we should not talk director director also.
కాదు, మీరు producer ఉన్నారు కాదు, మీరు producer.
I don't agree to all this thing. They are see if I like I'm going to the director or the hero and making a film. ఆయన ఎవరైనా పిలిచాడా మాకు? మీరు చెప్పండి, ఎవరైనా పిలిచాడా తీమని? మా ఇష్టంతో మేము పోతున్నాం, తీస్తున్నాం. ఎవరిష్టం వాడిది. నీకు నీకు ఎవరన్నా థియేటర్ దందా చేయమని ఎవరన్నా నీ ఇంటికి వచ్చి చెప్పాడా? నువ్వు చేయవద్దు, వేరే దందా చేసుకో బాగాలేదంటే అంతే అంటారు కదా. ఇది this all controversy, we should not talk. Please let us close the issue.
Thank you, thank you, thank you, thank you all for coming sir.
Congratulate us and we thank you all for coming here.
Thank you so much.